Hello everyone, welcome back to Anshu Talkies. ఈరోజు మనం guntur Citymarketలో ఉన్న Sri Lakshmi sareesలో ఉన్నామండి. Shop no three వస్తుంది. ఈరోజు వీడియోలో మీ అందరికీ కూడా catalogue శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. వాటితో పాటు కూడా రంజాన్ స్పెషల్ ఫ్యాన్సీ పట్టు శారీస్ కలెక్షన్ షేర్ చేస్తున్నాము. సింగిల్ శారీ అయినా ఆల్ ఓవర్ ఇండియా మొత్తం కొరియర్ చేస్తారండి. మీరు డైరెక్ట్ షాప్కి విజిట్ చేయగలిగినా కూడా కంపల్సరీ అయితే విజిట్ చేసేయండి. ఇంకేమాత్రం లేట్ చేయకుండా కలెక్షన్ చూసేద్దామండి. అంతకంటే ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. పక్కనే ఒక చిన్న బెల్ బటన్ ఉంటుంది, ఆ బెల్ బటన్ క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ కూడా సెలెక్ట్ చేయండి. అప్పుడే మేము పెట్టే వీడియోస్ మీరు మిస్ అవ్వకుండా ఫాలో అవ్వచ్చు. ఇక శారీస్ చూసేద్దాం.
హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది శ్రీలక్ష్మి శారీస్ అండి. మా షాప్ వచ్చేసి గుంటూరు మంగళగిరి రోడ్ లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన సిటీ మార్కెట్. సిటీ మార్కెట్ లో మూడో నెంబర్ షాపు శ్రీలక్ష్మి శారీస్. మాదే ఇంకో షాప్ కూడా ఉంది, అది వచ్చేసి మనకి పద్నాలుగో నెంబర్ షాపు శ్రీలక్ష్మి రెడీమేడ్స్. మొత్తం మన రెండు షాపులు అండి. ఫస్ట్ షాప్ లో వచ్చేసి మూడో నెంబర్ షాప్ లో శారీస్ కలెక్షన్. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ కూడా వచ్చేసి శారీస్ కలెక్షన్ మూడో నెంబర్ షాప్ లో అనేది చూపిస్తున్నాము. ఫస్ట్ ఇప్పుడు చూపించే ఐటమ్ వచ్చేసి మనకి బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ అనేది వస్తుంది మేడం. మనకి శారీ అనేది హెవీ జార్జెట్ వచ్చేసి జార్జెట్ మీద ఇలాగా మనకి మైకా డిజైన్ అనేది వస్తుందండి. ఈ మైకా డిజైన్ అనేది మనకి శారీ మొత్తం కూడా ఆల్ ఓవర్ అనేది ఫుల్ గా ఎక్కడ గ్యాప్ లేకుండా మనకి ఇలాగా పెద్ద బుట్ట చిన్న బుట్టతో హెవీగా అనేది వస్తుంది. ప్లస్ శారీలోనే మనకి సెల్ఫ్ డిజైన్ వస్తుంది. మొత్తం కూడా ఇలా విస్కస్ లైన్ కూడా కంపల్సరీ శారీ మొత్తం కూడా రన్ అవుతుంది మేడం.
Okay.
మనకి డిజైన్ చూసుకుంటే చాలా లేటెస్ట్ డిజైన్ అండి. మనకి బ్లౌజ్ వచ్చేసరికి బ్లౌజ్ కూడా హెవీ జార్జెట్ తో ఇలా సీక్వెన్స్ లైన్స్ ప్లస్ ఏంటంటే మనకి సీక్వెన్స్ వర్క్ థ్రెడ్ వర్క్ అనేది హ్యాండ్స్ కి ఇలా హెవీగా వస్తుంది. కట్ బార్డర్ అనేది వస్తుందండి. బ్లౌజ్ వర్క్ కాన్సెప్ట్ తో మనకి సెట్ కి వచ్చేసి ఈ మొత్తం కూడా సిక్స్ కలర్స్ వస్తాయి మేడం. సిక్స్ కలర్స్ కూడా చాలా మంచి కలర్ చార్ట్ అండి. మనకి డా మనకి dark wine colour, peacock blue, purple colour, navy blue, green, pink ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి మేడం.
కాస్ట్ అండి?
కాస్ట్ చూస్తే ఈ రోజు ఏంటంటే మనం ఉగాది రంజాన్ కి స్పెషల్. ఈ రోజు మన వీడియో అనేది రంజాన్ ఉగాది స్పెషల్ వీడియో అండి. అది కూడా రీసేలర్స్ కి ప్రత్యేకంగా. ఇంత హెవీ క్వాలిటీ కూడా వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు madam.
Three forty nine with work బ్లౌజ్ వస్తుంది.
అవునండి.
అండ్ catalogue పిక్ కూడా చూద్దామండి, మీకు ఒక ఐడియా ఉంటుంది.
మనకేంటంటే కలర్స్ చూసుకుంటే ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి మేడం.
Okay.
Six colours కూడా చాలా మంచి కలర్ చార్ట్ వస్తుంది. మనకి బ్లౌజ్ కూడా హెవీ వర్క్ వస్తుంది, కట్ బార్డర్ అనేది వస్తుంది మన హ్యాండ్స్ కి. శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి పళ్ళు రన్నింగ్ అయినా గానీ పళ్ళుకి వచ్చేసి మనకి ఇలాగా టాజిల్స్ అనేవి సెల్ఫ్ కలర్ గోల్డ్ కలర్ లో ఇలా హెవీ టాజిల్స్ వస్తాయి.
Okay.
మనకి బార్డర్ కూడా చూసుకుంటే మొత్తం కూడా ఏంటంటే మైకా ప్రింటెడ్ తో మనకి ఎన్ని వాషుల తర్వాత అయినా సరే ప్రింట్ అనేది మాత్రం పోదండి, చాలా స్ట్రాంగ్ గా ఉంటది. సెల్ఫ్ డిజైన్ వస్తుంది, లైట్ వెయిట్ ఉంటది. చూడడానికి ఏంటంటే మనకి ఫుల్ ఫ్యాన్సీ వేర్ లాగా ఉంటుంది, కానీ ఫుల్ వాషబుల్ ఐటమ్ వస్తుందండి.
Okay.
అది కూడా వర్క్ బ్లౌజ్ తో.
Okay.
ప్రైస్ కూడా చూసుకుంటే ఏంటంటే మనం రంజాన్ సందర్భంగా మూడు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే, సింగిల్ శారీ అయినా కొరియర్ ఆప్షన్ ఉంటుందండి. సిఓడి ఉండదు, షిప్పింగ్ ఛార్జ్ అడిషనల్గా ఉంటుంది. మీకు ఏ శారీస్ నచ్చినా కూడా స్క్రీన్ మీద వాట్సాప్ నెంబర్ స్క్రోల్ అవుతుంది, ఆ నెంబర్కి అయితే వాట్సాప్ మెసేజ్ చేస్తే.
ఈరోజు అన్ని క్యాటలాగ్స్ అండి?
అవునండి.
ఓకే, నెక్స్ట్ కలెక్షన్ చూద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి క్యాట్లాగ్ ఐటమ్ వస్తుందండి. ఇది వచ్చేసి మనకి జార్జెట్ పట్టు బ్రాసో వస్తుంది మేడం. జార్జెట్ పట్టు బ్రాసో మీద మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగ సెల్ఫ్ డిజైన్ వస్తుంది. పైన ఇలా గిల్టర్ తో మనకి డాట్స్ డిజైన్ టైప్ లో అనేది వస్తుంది.
ఓకే.
మొత్తం కూడా ఏంటంటే హెవీ ఫ్యాబ్రిక్ అండి, చాలా లైట్ వెయిట్ గా ఉంటది, స్మూత్ అనేది ఉంటుంది మేడం. దీంట్లో కలర్స్ వచ్చేసి మనకి అన్ని కూడా ఏంటంటే పేస్టల్ కలర్స్ అనేవి వస్తాయండి. సిక్స్ కలర్స్ కూడా మంచి లైట్ కలర్ చార్ట్ అనేది వస్తుంది. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం. మనకి పళ్ళు అనేది ఇలా హెవీ డిజైన్ వస్తుంది మేడం.
ఓకే.
అది కూడా ఏంటంటే వన్ మీటర్ పళ్ళు దాకా వస్తుంది. బ్లౌజ్ చూసుకుంటే మనకి శారీ ఏ కలర్ అయితే ఉంటుందో అదే కలర్ లో పట్టు బ్రాసోతో మనకి టిష్యూ బ్లౌజ్ టైప్ లో అనేది బ్లౌజ్ వస్తుందండి.
Okay.
Colours చూసుకుంటే మొత్తం కూడా మనకి సిక్స్ కలర్స్ వస్తాయి. Six colours, light colour chart. Price కూడా చూసుకుంటే నాలుగు వందల తొమ్మిది రూపాయలు మేడం.
Four zero nine.
అవునండి. మనకి ఏంటంటే మార్కెట్ లో ఇట్లా బ్రాండెడ్ ఐటమ్ ఇలా పట్టు బ్రాసో వస్తే ఫోర్ ఫిఫ్టీ ప్లస్ అనేది ఉంటుంది. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి ప్రత్యేకంగా రీసేలర్స్ కి ఇంపార్టెన్స్ ఇచ్చి ఈ వీడియో అనేది పెడుతున్నాం కాబట్టి నాలుగు వందల తొమ్మిది రూపాయలు మేడం.
Four zero nine అండి. అండ్ కలర్స్ కూడా చక్కగా అన్ని పేస్టల్ కాంబినేషన్స్ వచ్చాయి. క్యాటలాగ్ లో చూసారు కదండి, మనకి శారీ మొత్తం కూడా సింగిల్ టోన్ కాంబినేషన్ లో అయితే వచ్చేస్తుంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి యాపిల్ బ్రాండెడ్ ఐటమ్ లో మనకి ఏంటంటే ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిన ఐటమ్ అనండి. యాపిల్ లోనే ఫస్ట్ క్వాలిటీ అనేది ఇస్తున్నాము. అది కూడా మనకి హెవీ వర్క్ వస్తుంది, కట్ బార్డర్ అనేది వస్తుందండి. అలాగే శారీకి చూసుకుంటే ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో మనకి బార్డర్ వస్తుంది. బార్డర్ మీద కూడా చూడండి హెవీగా stone work plus glass mirror అనేది చాలా హెవీగా అనేది వస్తుంది. ప్లస్ ఏంటంటే మనకి శారీ స్టార్టింగ్ నుంచి ఎండింగ్ వరకు మనకి కట్ బార్డర్ అనేది కూడా వస్తుంది మేడం. కలర్స్ చూసుకుంటే అన్ని కూడా ఏంటంటే మంచి డార్క్ కలర్ చార్ట్ అనేది వస్తుందండి. మనకి రంజాన్ ఉంది కదా మేడం, రంజాన్ కి ఏంటంటే చాలా మంది మాకు ఈ స్టోన్ వర్క్ శారీస్ కావాలి సిస్టర్ అని చెప్పేసి అడుగుతున్నారు. అందుకని చెప్పేసి మనం ప్రత్యేకంగా ఈ యాపిల్ బ్రాండ్ లో అది కూడా ఏంటంటే ఇంతకు ముందు రాని డిజైన్స్ కొత్త డిజైన్స్ అనేవి తేవడం జరుగుతుందండి. మనకి కలర్ చార్ట్ కూడా చూసుకుంటే సిక్స్ కలర్స్ కూడా చాలా మంచి కలర్ చార్ట్ అనేది వస్తుంది. మనకి డార్క్ పింక్, మనకి శారీ కూడా చూసుకుంటే మొత్తం self design madam. Self design కూడా వచ్చేసి ఏంటంటే షిబోరి టైప్ లో అనేది వస్తుంది. మనకి కలర్ కాంబినేషన్స్ కూడా డార్క్ పింక్ కి వచ్చేసి గ్రీన్ కలర్ కాంబినేషన్ వస్తుందండి. మనకి ఏంటంటే ఆనంద బ్లూకి వచ్చేసి మస్టర్డ్ కలర్ వస్తుంది. రామా గ్రీన్ కి వచ్చేసి పింక్ కలర్ కాంబినేషన్ అండి. ఆరెంజ్ కి వచ్చేసి రాయల్ బ్లూ వస్తుంది. రాయల్ బ్లూ కాంబినేషన్ కి వచ్చేసి రెడ్ కలర్ అండి. రెడ్ కి వచ్చేసి రామా గ్రీన్. ఇలా సిక్స్ కలర్స్ అనేవి వస్తాయి మేడం. ప్రైస్ కూడా చూసుకుంటే ఏంటంటే మనకి మార్కెట్ లో ఇంత హెవీ అంటే సెవెన్ హండ్రెడ్ ప్లస్ అనేది అమ్ముతున్నారు.
కాస్ట్
అది కూడా సెట్ వైస్ తీసుకుంటేనే ఆ ప్రైస్ అంటారు. కానీ ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. అండ్ ఫ్యాబ్రిక్ వైజ్ గా కూడా చాలా చాలా బాగుండింది. సెల్ఫ్ కాంట్రాస్ట్ మ్యాచింగ్ లో బ్లౌజ్ ఇచ్చేస్తారు.
మనకి బ్లౌజ్ కూడా ఏంటంటే హ్యాండ్స్ అనేది ఇలాగా Cut stone work cut work అనేది వస్తుంది మేడం.
Stone work వస్తుంది. okay,
మనకి క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ లేజర్ క్వాలిటీ, మనకి యాపిల్ లోనే నెంబర్ వన్ క్వాలిటీ అనేది వస్తుంది.
క్వాలిటీ మాత్రం చాలా బాగుంది.
ప్రైస్ కూడా చూసుకుంటే బయట కన్నా కూడా ఒక ఫిఫ్టీ రూపీస్ వేరియేషన్ అనేది ఇస్తున్నాము. ఏంటంటే ఇలా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో చక్కగా ఒక త్రీ ఫోర్ కావాలన్నా కానీ మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే పెడతామో అదే ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుంది madam.
Okay, six forty nine rupees shipping charge additional అండి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి American stone work madam, Apple brand లో అనేది వస్తుంది. ఇది కూడా మనకి డిజైన్ చూసుకుంటే ఇంతకు ముందు ఎప్పుడు కూడా రాలేదండి. మనకి బయట కూడా తొందరగా ఈ డిజైన్ అనేది దొరకదు. మనకి ఇవి స్పెషల్ చూసుకుంటే మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే ఇలాగా షేడెడ్ టైప్ లో వస్తుంది. స్టోన్ వర్క్ అనేది కూడా శారీ మొత్తం ఫుల్ గా అనేది వస్తుంది.
ఓకే,
మనకి బార్డర్ వచ్చేసి కట్ బార్డర్ వస్తుంది. కట్ బార్డర్ మీద చూడండి మనకి స్టోన్ వర్క్ గ్లాస్ మిర్రర్ అనేది చాలా హెవీగా మనకి ఏంటంటే ఇవి స్టోన్ వర్క్ కూడా స్టోన్స్ పోతాయేమో అనుకుంటారు, కానీ ఇవి చాలా స్ట్రాంగ్ అనేది ఉంటుందండి. మనకి యాపిల్ బ్రాండ్ అంటే ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసిందే. దాంట్లోనే కొత్త డిజైన్ ఇంకా హెవీ ఫ్యాబ్రిక్ తో అనేది ఈ రోజు మనం తీసుకొచ్చాము. దీంట్లో కూడా ఏంటంటే మనకి బార్డర్ అనేది మాత్రం కామన్ గా ఏ కలర్ కైనా సరే బార్డర్ అనేది మాత్రం నావీ బ్లూ అనేదే వస్తుంది మేడం. శారీ కలర్స్ మాత్రం మారతాయండి. మనకి ఇది కూడా ప్రైస్ వచ్చేసి బయట మార్కెట్ లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మన రీసేలర్స్ కి రంజాన్ సందర్భంగా ఇచ్చే ప్రైస్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
six.
Colours చూసుకుంటే చూడండి మనకి ఏంటంటే ఆరెంజ్ కలర్ శారీ అనేది ఆరెంజ్ వస్తుందండి.
Okay
మనకి బార్డర్ వచ్చేసి నావీ బ్లూ, మనకి ఆనంద బ్లూ అండి. ఆనంద బ్లూకి వచ్చేసి నావీ బ్లూ కలర్ అనేది వస్తుంది.
okay
మనకి గ్రీన్ కలర్ కి వచ్చేసి నావీ బ్లూ అండి. రెడ్ కి వచ్చేసి మనకి నావీ బ్లూ కలర్, మనకి ఇది పర్పుల్ కలర్ అండి.
okay
మనకి యాపిల్ లో ఇంతకు ముందు ఎప్పుడు కూడా ఇలా పర్పుల్ కలర్ అనేది మాత్రం రాలేదు. మనకి ఈ డిజైన్ లో ప్రత్యేకంగా పర్పుల్ కూడా వచ్చిందండి. మనకి మెహందీ గ్రీన్, ఇది కూడా చాలా కొత్త కలర్ మేడం. మనకి యాపిల్ లో ఇంతకు ముందు రాని కలర్స్ అనేవి మనకి ఈ రోజు ఈ సెట్స్ లో అనేది వచ్చినాయి మేడం. ఇలా సిక్స్ కలర్స్ వస్తాయండి. సిక్స్ కలర్స్ కూడా ఏంటంటే చాలా మంచి కలర్ చాటు. మనకి బార్డర్స్ అనేవి మాత్రం కంపల్సరీ హైలైట్ అవుతుందండి. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి చక్కగా కట్ బార్డర్ హెవీగా అనేది వస్తుంది. బార్డర్ కూడా పెద్ద బార్డర్ వస్తుంది. మనకి blouse చూసుకుంటే సెల్ఫ్ కలర్ లోనే హ్యాండ్స్ కి వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి కట్ వర్క్ అనేది వస్తుంది మేడం.
okay
ఇది కూడా సేమ్ ప్రైజే ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. మనకి ఏంటంటే రీసెల్లర్స్ ఎవరైనా సెట్ వైజ్ అయినా తీసుకోవచ్చు, లేదా సెట్ లో ఒక సగం ఇయ్యండి సిస్టర్ అన్నా కానీ మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే చెప్తామో అదే ప్రైస్ అనేది ఇవ్వడం జరుగుతుందండి.
okay ఓకే
నెక్స్ట్ ఇప్పుడు చూపిస్తున్న ఐటమ్ కూడా వచ్చేసి మనకి యాపిల్ బ్రాండ్ లో అమెరికన్ స్టోన్ వర్క్ అండి. ఇది కూడా మనకి చాలా లేటెస్ట్ డిజైన్ మేడం. ఈ రోజు మనం వీడియోలో త్రీ డిజైన్స్ అనేవి చూపించాం. దీంతో మూడో డిజైన్ అండి. మూడు డిజైన్స్ కూడా చూడండి మనకి లేటెస్ట్ డిజైన్స్ హెవీ క్వాలిటీతో అనేది తీసుకొచ్చాము. ప్లస్ ఏంటంటే మనం ఇచ్చే ప్రైస్ లో పక్కాగా బయట ఎక్కడా కూడా కన్ఫామ్ గా ఉండదు మేడం. బయట ఎక్కడన్నా ఈ డిజైన్స్ దొరికినా ఈ ప్రైస్ లో మాత్రం కన్ఫామ్ గా ఉండదు, ఇంత హెవీ క్వాలిటీతో మాత్రం ఉండదండి. ఇది కూడా వచ్చేసి మనకి డిజైన్ చూసుకుంటే శారీ మొత్తం కూడా ఫుల్ గా మనకి అమెరికన్ స్టోన్ గ్లాస్ మిర్రర్ అనేది వస్తుంది. అది కూడా ఇలాగా మనకి వాటర్ డ్రాప్స్ టైప్ లో అనేది డిజైన్ అనేది వస్తుంది మేడం.
okay okay
border చూసుకుంటే శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి కట్ బార్డర్ వస్తుంది. మనకి వర్క్ కూడా చాలా హెవీగా అనేది వస్తుంది మేడం.
heavy ఉంది.
చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. దీంట్లో కూడా మనకి సిక్స్ కలర్స్ వస్తాయండి. సిక్స్ కలర్స్ కూడా ఏంటంటే మనకి ఈ రోజు చూపించిన ప్రతి ఐటమ్ కూడా యాపిల్ స్టోన్ లో మనకి ఇంతకు ముందు రాని డిజైన్స్, ప్లస్ ఏంటంటే కలర్ కాంబినేషన్స్ కూడా ఇంతకు ముందు ఎప్పుడూ రాలేదండి. అంత కొ- కొత్త కలర్ కాంబినేషన్స్. ఈ డిజైన్స్ అనేవి ప్రత్యేకంగా రంజాన్ స్పెషల్ గా అనేది తెప్పించాం మేడం. దీంట్లో కూడా కలర్స్ చూసుకుంటే మనకి ఏంటంటే డార్క్ గ్రీన్ కి వచ్చేసి మస్టర్డ్ కలర్ అండి. మనకి ఇటుకరాయి కలర్ కి వచ్చేసి రామా గ్రీన్ వస్తది. గ్రే కలర్ అండి. గ్రే కలర్ కి వచ్చేసి pink colour combination. Mehndi green కి వచ్చేసి డార్క్ ఆరెంజ్ కలర్ వస్తుందండి. స్నఫ్ కలర్ కి వచ్చేసి రెడ్ కలర్ కాంబినేషన్. మనకి ఏంటంటే మెరూన్ రెడ్ కి వచ్చేసి ఆనంద బ్లూ కలర్ కాంబినేషన్. ఇలా సిక్స్ కలర్స్ వస్తాయి మేడం. మనకి బ్లౌజెస్ కూడా చూసుకుంటే ఏంటంటే సెల్ఫ్ కలర్ అయినా హ్యాండ్స్ కి వచ్చేసి ఇలాగా కాంట్రాస్ట్ కలర్, ప్లస్ ఏంటంటే స్టోన్ వర్క్ వస్తుంది.
ఓకే,
కట్ వర్క్ అనేది కంపల్సరీ ఉంటుంది మేడం.
సేమ్ కాస్ట్ అండి?
అవునండి, ఇది కూడా సేమ్ కాస్టే, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు. మనకి ఈ డిజైన్స్ అన్ని కూడా చూసుకుంటే సిక్స్ థర్టీ కటింగ్ అనేది కూడా మనకి యాపిల్ బ్రాండ్ లో సిక్స్ థర్టీ కటింగ్ అనేది కూడా పర్ఫెక్ట్ గా వస్తుంది. క్వాలిటీ కూడా చూసుకుంటే ఫుల్ లేజర్ క్వాలిటీ మేడం. మనకి ఏంటంటే హెవీ లేజర్ క్వాలిటీ వస్తుంది. క్లాత్ అనేది చాలా స్మూత్ ఉంటది. అలాగే స్టోన్ కూడా ఏంటంటే మనకి చాలా స్ట్రాంగ్ గా అనేది ఉంటుంది. యాపిల్ బ్రాండ్ లో ఏంటంటే ఫస్ట్ మనకి ఫస్ట్ నెంబర్ వన్ క్వాలిటీ అంటే ఏంటంటే యాపిల్ లోనే వస్తుంది మేడం. అది కూడా స్టోన్ వర్క్ అంటే యాపిల్ బ్రాండేనండి. అలాంటి యాపిల్ బ్రాండ్ లో కొత్త డిజైన్స్, రంజాన్ స్పెషల్ డిజైన్స్ అండి ఇవన్నీ కూడా.
చాలా బాగుందండి కలెక్షన్ అయితే సూపర్ డూపర్ ఉంది. మీరు డైరెక్ట్ విజిట్ చేయగలిగినా విజిట్ చేయొచ్చు. అలాగే హోల్సేల్ వాళ్ళు మీకు చక్కగా సెట్ వైజ్ తీసుకోవాలన్న రూల్ ఏం లేదండి. మీకు నచ్చిన ఆఫ్ సెట్ అలా అయినా సరే మీరు సెలెక్ట్ చేసుకోవచ్చు.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి సిల్వర్ పట్టు బ్రాసో ఐటమ్ అండి. మనకి అది ఇలా ఏంటంటే బ్రాండెడ్ ఐటమ్ వస్తుంది, బాక్స్ ఐటమ్ అనేది వస్తుందండి. మనకి కంపెనీ ఐటమ్ అనేది వస్తుంది మేడం.
ఓకే
ఇదంతా కూడా ఏంటంటే మనకి సిల్వర్ పట్టు బ్రాసో వచ్చేసి మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే బార్డర్ మీద ఇలా మీనా బుటా వస్తుంది. ప్లస్ శారీ మొత్తం కూడా ఇలాగా మనకి రౌండ్ షేప్ లో బాల్ డిజైన్ తో ఇలాగా మల్టీ కలర్స్ తో మీనా బుటా అనేది వస్తుందండి.
ఓకే
క్వాలిటీ చూసుకుంటే మనకి ఏంటంటే పట్టు బ్రాసోలోనే చాలా జార్జెట్ క్వాలిటీ అనేది వస్తుంది. చాలా స్మూత్ గా అనేది ఉంటుంది, ప్లస్ లైట్ వెయిట్ అనేది ఉంటుంది మేడం. ఇది మార్కెట్ లో చాలా ప్రైజెస్ అనేది అమ్ముతున్నారండి. ఈ రోజు మన శ్రీలక్ష్మి శారీస్ లో మనం రీసేలర్స్ కి స్పెషల్ గా ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం. సెట్ జార్జెట్ వస్తుందండి.
ఓకే, షిఫాన్ వస్తుందా? జార్జెట్ వస్తుంది.
జార్జెట్ పట్టు బ్రాసో అనేది వస్తుంది.
Okay
మనకి కలర్స్ కూడా చూసుకుంటే మొత్తం pastel colours madam. Light sapota colour, ఎల్లోలోనే light sky blue, grey colour, Rama green, orange, మనకి ఇలా బేబీ పింక్, ఇలా సెవెన్ కలర్స్ అనేవి వస్తాయండి.
ఓకే
మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే పళ్ళు అనేది ఇలా హెవీ డిజైన్ అనేది వస్తుంది మేడం. బ్లౌజ్ వచ్చేసి మనకి టిష్యూ బ్లౌజ్ అనేది వస్తుందండి.
ఓకే, సెల్ఫ్ మ్యాచింగ్ లోనే వస్తుందండి మీకు బ్లౌజ్ కూడా.
అవునండి.
ఇవన్నీ కూడా కంప్లీట్ వాషబుల్ మెటీరియల్ అండి. ఈ రోజు వీడియోలో షేర్ చేసేవి. మీకు ఏవి నచ్చినా వాట్సాప్ మెసేజ్ చేసేయండి. సింగిల్ పీస్ అయినా కొరియర్ ఆప్షన్ అయితే ఉంటుంది.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి బాలాజీ స్వప్న బ్రాండెడ్ ఐటమ్ అనేది వస్తుందండి.
Okay.
మనకి ఇది కూడా ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ మనకి కటింగ్ అనేది సిక్స్ పైన అనేది వస్తుంది మేడం. క్వాలిటీ అనేది కూడా చూసుకుంటే heavy georgette, double georgette quality అనేది వస్తుంది. మనకి డిజైన్ చూసుకుంటే చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం. మనకి శారీ మొత్తం కూడా ఏంటంటే ఇలాగా మైకా ప్రింటెడ్ స్టైల్లో వస్తుంది. సెల్ఫ్ డిజైన్ లో ఇలాగా మనకి ఇదేంటంటే ఈ డిజైన్ అనేది శారీ వీవింగ్ లోనే వస్తుందండి. ఎన్ని వాషులకైనా గానీ మనకి శారీ మీద ఉన్న డిజైన్ మాత్రం అసలు పొరపాటున కూడా పోదు మేడం, అంత హెవీగా వస్తుంది. మనకి ఇంతకు ముందు కూడా బార్డర్స్ చూస్తే జరీ బార్డర్స్ అని ప్లేన్, మళ్ళీ లేకపోతే విస్కస్ బార్డర్స్ అలా వచ్చాయి. దీనికి ఏంటంటే మనకి ఇలాగా గ్యాప్ బార్డర్ స్టైల్లో పైన కింద ఇలా చిన్న కడి బార్డర్ స్టైల్లో ఇచ్చేసి మధ్యలో మ్యాంగో ప్యాటర్న్ తో అనేది వస్తుందండి. క్వాలిటీ కూడా చూసుకుంటే మనకి చూడండి మంచి ఏంటంటే జార్జెట్ క్వాలిటీ వస్తుంది.
హెవీ ఉందండి క్వాలిటీ.
ఆ చాలా హెవీగా ఉంటుంది. మనకి చూడడానికి ఏంటంటే ఒక ఫుల్ ఫ్యాన్సీ శారీస్ లాగా ఉంటాయి మేడం, కానీ ఫుల్ వాషబుల్ ఉంటుంది.
Okay,
మనకి ఏంటంటే కొంచెం ఆఫీస్ వేర్ కానీ లేదా ఎవరైనా జర్నీస్ లో అలాగా క్యారీ చేయడానికి క్లాత్ అనేది మాత్రం మంచి కంఫర్ట్ గా అనేది ఉంటుంది. ఇవి కూడా కలర్స్ చూసుకుంటే మొత్తం ఎయిట్ కలర్స్, ఎయిట్ కలర్స్ కూడా ఏంటంటే మనకి మంచి డార్క్ కలర్స్ అనేవి వస్తాయి మేడం. ఇది ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
four forty nine.
అవునండి, మనకి ఇలా ఎయిట్ కలర్స్ వస్తాయి. Bottle green, snuff colour, dark wine colour అండి, నావీ బ్లూ, రెడ్, మనకి ఇలాగా పికాక్ బ్లూ వస్తుంది, గ్రే కలర్ వస్తుంది, మంచి బ్లాక్ కలర్, ఇలా ఎయిట్ కలర్స్ అనేవి వస్తాయి మేడం. మనకి ఏంటంటే శారీకి బ్లౌజు ప్లస్ పళ్ళు అనేది చాలా హైలైట్ గా ఉంటది మేడం.
Catalogue చూపిద్దాం.
మనకి పళ్ళు వచ్చేసి ఇలా రిచ్ పళ్ళు, పెద్ద పళ్ళు వస్తుంది. మనకి బ్లౌజ్ సెల్ఫ్ కలర్ అయినా కానీ చిన్న చిన్న బుటీస్ అనేవి చాలా డిఫరెంట్ గా వస్తుంది మేడం. మనకి బార్డర్ ఎంత హైలైట్ గా ఉంటుందో పళ్ళు బ్లౌజ్ కూడా అంత హైలైట్ గా అనేది ఉంటుందండి.
బాగుంది. ఓకే, కలర్స్ కూడా చాలా బాగున్నాయండి. రీసేల్ చేసుకునే వాళ్ళకి కూడా మీకు ఏ ఒక్క కలర్ ఆగదనమాట. అన్ని మెయిన్ మెయిన్ కలర్స్ ఉన్నాయి. కొంచెం ఫాస్ట్గా అయితే మీకు నచ్చిన శారీస్ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ మెసేజ్ చేస్తాను. డైరెక్ట్ విజిట్ చేయగలిగితే మాత్రం కంపల్సరీ విజిట్ చేసేయండి. అడ్రస్ డీటెయిల్స్ అన్ని కూడా క్లియర్గా డిస్క్రిప్షన్లో ఉన్నాయి.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి ఇప్పుడు మంచి ట్రెండింగ్ ఐటమ్ అండి, అందరికి ఫేవరెట్ కలెక్షన్. మనకి ఏంటంటే లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ లో వస్తుంది మేడం. క్వాలిటీ కూడా చూసుకుంటే హెవీ జార్జెట్ క్వాలిటీ అనేది వస్తుంది.
ఓకే
మనకి డిజైన్ చూసుకుంటే చూడండి మొత్తం కూడా ఏంటంటే మనకి ఇలాగా శారీ మొత్తం కూడా లైన్స్ ప్యాటర్న్, అది కూడా సిల్వర్ తో అనేది వస్తుంది. ఇదంతా కూడా ఏంటంటే మనకి మైకా ప్రింట్ అండి, ఎన్ని వాషులకైనా పోదు మేడం. మనకి బార్డర్ చూసుకుంటే సాటిన్ బార్డర్ వచ్చేసి ఇలా విస్కస్ లైన్ వస్తుంది. అది కూడా శారీకి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో అనేది చాలా డిఫరెంట్ గా షిబోరి డిజైన్ తో వస్తుంది మేడం.
ఓకే
దీంట్లో వచ్చేసి మనకి మొత్తం సెవెన్ కలర్ చార్ట్ అండి. సెవెన్ కలర్స్ కూడా ఏంటంటే మనకి మంచి డార్క్ కలర్స్. మనకి శారీ వచ్చేసి డార్క్ వస్తుంది, బార్డర్ వచ్చేసరికి కొంచెం కాంట్రాస్ట్ కలర్ లో లైట్ షేడ్ అనేది వస్తుందండి.
ఓకే
మనకి ఏంటంటే రాయల్ బ్లూకి వచ్చేసి ఇలాగా స్కై బ్లూ అనేది వస్తుంది మేడం. బాటిల్ గ్రీన్ కి వచ్చేసి ఎల్లో కలర్ అండి. పర్పుల్ కలర్ కి వచ్చేసి మనకి ఇది మెరూన్ రెడ్ అనేది వస్తుంది. మెరూన్ రెడ్ కి వచ్చేసి ఎల్లో కాంబినేషన్ వస్తుంది మేడం. ఆనంద బ్లూకి వచ్చేసి మనకి ఎల్లో కలర్ కాంబినేషన్ అండి. రెడ్ కి వచ్చేసి బాటిల్ గ్రీన్ అనేది వస్తుంది. ఇది వచ్చేసి మనకి పర్పుల్ కలర్ అండి. పర్పుల్ కలర్ కి వచ్చేసి లైట్ పర్పుల్ కలరే వస్తుంది మేడం. చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది. డిజైన్ కూడా ఇప్పుడు చాలా ట్రెండింగ్ లో ఉన్న డిజైన్. అది కూడా హెవీ క్వాలిటీతో లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అండి. మనకి లక్ష్మీ బ్రాండెడ్ ఐటమ్ అంటే ఆల్మోస్ట్ చాలా మందికి తెలిసే ఉంటది. సిక్స్ థర్టీ కటింగ్ అనేది పర్ఫెక్ట్ గా వస్తుంది. హెవీ క్వాలిటీతో అనేది వస్తుందండి. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చూడండి మేడం, చాలా డిఫరెంట్ గా అనేది వస్తుందండి. మనకి బార్డర్ లో ఏ విధంగా అయితే షిబోరి డిజైన్ తో కాంట్రాస్ట్ కలర్ ఉంటుందో అదే విధంగా మనకి ఇలాగా బ్లౌజ్ అనేది వస్తుందండి.
ఓకే,
పళ్ళు పార్ట్ వచ్చేసి పెద్ద బాందిని స్టైల్లో, షిబోరి స్టైల్లో బాందిని డిజైన్ అనేది మనకి పళ్ళు మీద వస్తుంది మేడం. ఇది ప్రైస్ వచ్చేసి ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
కలర్స్ కూడా చాలా బాగుంది. Five forty nine.
అవునండి.
Okay, colours కూడా సూపర్ ఉన్నాయండి, మీరు చూడొచ్చు. చాలా బాగుంది. అన్ని కూడా హై ఫ్యాన్సీ కలర్స్ అయితే వచ్చేస్తాయి.
నెక్స్ట్ ఐటమ్ వచ్చేసి మనకి సాఫ్టీ పట్టు మేడం. సాఫ్టీ పట్టుకే మనకి హెవీ మగ్గం వర్క్ తండి. మనకి బ్లౌజ్ కి వచ్చేసి హెవీ మగ్గం వర్క్ అనేది వస్తుంది. అది కూడా పట్టు క్లాత్ మీద అనేది వస్తుంది మేడం.
Okay
ఇవి సెట్ కి వచ్చేసి మొత్తం ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఎయిట్ కలర్స్ కూడా మంచి మనకి ఏంటంటే డార్క్ కలర్ కాంబినేషన్స్ తో డిఫరెంట్ కలర్స్ అనేవి వస్తాయండి. మనకి ఇది ఇలా బాక్స్ ఐటమ్ అనేది వస్తుంది మేడం.
okay
బాక్స్ ఐటమ్ వస్తుంది. మనకి ప్రతి శారీ కూడా ఇలాగ సింగిల్ క్యాట్లాగ్. మనకి blouse work ఎలా వస్తుందా, పళ్ళు ఎలాగా, శారీ ఎలాగా అనేది ఫుల్ పిక్ అనేది ఉంటుందండి.
okay okay
మనకి ఇలాగ బాక్స్ ఐటమ్ లో వస్తుంది. ఎవరికన్నా గిఫ్ట్స్ ఇవ్వాలన్నా, ఎవరికన్నా పెట్టుబడులకైనా కానీ మనకి ఏంటంటే బడ్జెట్ లో, లో బడ్జెట్ లో వస్తుంది. చూడడానికి మంచి రిచ్ గా అనేది వస్తుంది మేడం. మనకి కలర్స్ కూడా చూసుకుంటే మొత్తం ఎయిట్ కలర్స్ వస్తాయండి. ఎయిట్ కలర్స్ కూడా ఇంతకు ముందు ఎప్పుడు కూడా మనకి పట్టు శారీస్ లో రాని కలర్స్ అనేవి వస్తాయి. రామా గ్రీన్ కి వచ్చేసి పర్పుల్ కలర్ వస్తుందండి. ఆనంద బ్లూకి వచ్చేసి yellow colour combination, parrot green కి వచ్చేసి pink colour combination, navy blue కి వచ్చేసి లైట్ పింక్ వస్తుందండి.
okay
ఎల్లో కలర్ కి వచ్చేసి ఆనంద బ్లూ వస్తుంది. డార్క్ wine colour కి వచ్చేసి బాటిల్ గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి.
okay
స్కై బ్లూ కి వచ్చేసి ప్యారెట్ గ్రీన్ వస్తుంది. మనకి పింక్ కలర్ కి వచ్చేసి రామా గ్రీన్. ఇలా కలర్ కాంబినేషన్స్ అనేవి ఎయిట్ కలర్స్ వస్తాయి మేడం.
okay
మనకి శారీకి పళ్ళు కూడా చూసుకుంటే మంచి రిచ్ పళ్ళు అనేది వస్తుంది మేడం.
okay
మనకేంటంటే పెద్ద పళ్ళు, రిచ్ పళ్ళు.
all over gold zari weaving వస్తున్నాయండి.
అవునండి.
అండ్ పళ్ళు కూడా చూడొచ్చు.
మనకి పళ్ళు కూడా చూసుకుంటే ఇలాగా వన్ మీటర్ పైన పళ్ళు వస్తుంది. అది కూడా రిచ్ పళ్ళు అనేది వస్తుంది మేడం.
ఓకే,
మనకి క్లాత్ కూడా చూసుకుంటే చాలా స్మూత్ గా అనేది ఉంటుందండి. పెళ్లిళ్ళకి కానీ ఎలా చిన్న చిన్న ఫంక్షన్స్ కి అలాగా చాలా మనకి ఏంటంటే కట్టుకుంటే రిచ్ గా ఉంటుంది. క్లాత్ కూడా చాలా స్మూత్ ఉంటది. ప్లస్ మనకి లైట్ వెయిట్ అనేది వస్తుంది మేడం.
కాస్ట్ అండి
మనకి కాస్ట్ వచ్చేసి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
Six forty nine.
అవునండి. ఈ price అనేది ప్రత్యేకంగా రీసేలర్స్ కోసం, మన రంజాన్ ఉగాది పండుగల సందర్భంగా రీసేలర్స్ కోసం అని చెప్పేసి ఈ రోజు మనం చూపించే ప్రతి కలెక్షన్ అండి.
Okay
అన్ని కూడా ఏంటంటే మనకి మార్కెట్ కన్నా తక్కువ ప్రైస్ లో ఇస్తున్నాం. అది కూడా సెట్ మొత్తం తీసుకోవాలన్న రూల్ తో కాదండి. సెట్ లో చక్కగా ఒక ఫోర్ కావాలన్నా ఫైవ్ కావాలన్నా గానీ పక్కా హోల్సేల్ ప్రైస్ కి మార్కెట్ కన్నా తక్కువ ప్రైస్ కి తీసుకోవచ్చు. మీకు నచ్చిన కలెక్షన్ కలెక్షన్ అనేది మీకు నచ్చిన బడ్జెట్ లో అనేది తీసుకోవచ్చు మేడం.
బయట ఏంటంటే మనకి ఇంత బడ్జెట్ లో తీసుకోవాలి, ఇలా సెట్ వైస్ తీసుకోవాలి అన్న రూల్ ఉంటది. కానీ మన శ్రీలక్ష్మి శారీస్ లో మాత్రం అలా ఏం ఉండదండి. చక్కగా మీకు ఏ కలర్స్ కావాలంటే అవి టిక్ మార్కులు చేయండి, అదే కలర్స్ అనేవి తీసుకోవచ్చు. అది కూడా మనం వీడియోలో ఏ ప్రైస్ అయితే చెప్తామో అదే ప్రైస్ అనేది తీసుకోవచ్చు మేడం.
ఓకే, ఇంకా ఉన్నాయా?
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి లైట్ వెయిట్ బెనారస్ టిష్యూ పట్టు అనేది వస్తుంది మేడం.
ఓకే.
అది కూడా ఏంటంటే మనకి చాలా లైట్ వెయిట్ ఉంటుంది. క్లాత్ అనేది కూడా చూడండి మంచిగా ఏంటంటే చాలా మనకి మెత్తగా అనేది ఉంటుంది మేడం. మనకి ఇవి కలర్స్ చూసుకుంటే ఇలా ఫోర్ కలర్స్ అనేవి వస్తాయండి. ఫోర్ కలర్స్ కూడా ఏంటంటే మంచి లైట్ కలర్స్ అనేవి వస్తుంది. మనకి బార్డర్ వచ్చేసి ఫుల్ కాంట్రాస్ట్ కలర్ లో ఇలాగనేది వస్తుంది మేడం.
ఓకే.
మనకి ఏంటంటే ప్లస్ ఏంటంటే ఇలా మీనా బుట్ట కూడా శారీ మొత్తం కూడా వస్తుంది. మనకి ఏంటంటే ఈ త్రీ వచ్చేసి ఒక డిజైన్ లో వస్తుంది, ఇది సపరేట్ డిజైన్ అనేది వస్తుంది మేడం.
ఓకే.
మనం శారీ పళ్ళు కూడా చూపిస్తాం చూడండి. మనకి క్లాత్ టిష్యూ పట్టు అంటున్నారు కదా, కొంచెం ఏంటంటే కొద్దిగా బరువు ఉండిద్దేమో అనుకుంటారు మేడం, కానీ అలా ఏం ఉండదండి. చాలా లైట్ వెయిట్ అనేది ఉంటుంది.
ఓకే.
మనకి ఇది వచ్చేసి
పళ్ళును ఓకే
బ్లౌజ్ అండి. ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ పార్ట్ మేడం. పళ్ళు వచ్చేసి సెల్ఫ్ కలర్ అయినా కానీ హెవీ డిజైన్ అనేది ఉంటుందండి.
ఓకే, బాగుంది శారీ కూడా మనకి చక్కగా ఆల్ ఓవర్ డిజైన్ వచ్చింది. కంప్లీట్ కూడా గోల్డ్ సిల్వర్ జరీ వీవింగ్స్ లో వచ్చాయండి. ఇవి కాస్ట్ అండి
ఇది వచ్చేసి మనకి ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
సిక్స్ ఫార్టీ నైన్ పడుతుంది.
మనకి ఈ డిజైన్ లో కూడా చూసుకుంటే చూడండి, పళ్ళు కానీ బ్లౌజ్ కానీ చాలా రిచ్ గా వస్తుందండి.
ఓకే.
మనకి శారీ ఇలా పళ్ళు అనేది ఇలా కాంట్రాస్ట్ కలర్ వచ్చేసి రిచ్ పళ్ళు అనేది వస్తుంది మేడం.
ఓకే.
బ్లౌజ్ కూడా చూసుకుంటే కాంట్రాస్ట్ కలర్ ఫుల్ బ్రొకెట్ తో అనేది వస్తుందండి. మనకి ఈ రెండు డిజైన్స్ కూడా చూసుకుంటే ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలు.
ఓకే.
క్లాత్ కూడా చూసుకుంటే మనకి స్మూత్ ఉంటది, ఫుల్ లైట్ వెయిట్ అనేది ఉంటుంది మేడం. ఫుల్ ఫ్యాన్సీ వేరు. ఉగాది సందర్భంగా మనం ఇంత తక్కువ ప్రైస్ లో అనేది ఇస్తున్నామండి.
ఓకే, కలెక్షన్ అయితే చాలా బాగుందండి. నెక్స్ట్ ఇంకొక డిఫరెంట్ డిజైన్ ఉందండి. ఇలా మనకి ఫ్యాన్సీ వెరైటీలోనే ఆ డిజైన్ చూసేద్దాం.
నెక్స్ట్ ఐటమ్ కూడా వచ్చేసి మనకి ఫ్యాన్సీ టిష్యూ పట్టు అండి.
ఓకే.
మనకి ఏంటంటే వన్ గ్రామ్ పట్టు అనేది వస్తుందండి. వన్ గ్రామ్ పట్టులోనే చాలా హెవీ క్వాలిటీ ఉంటుంది, లైట్ వెయిట్ ఉంటది. మనకి షైనింగ్ కూడా చూడండి, మంచి ఏంటంటే గ్లేజింగ్ అనేది హెవీగా ఉంటుంది. మనకి గ్లేజింగ్ బట్టే శారీ క్వాలిటీ కూడా అర్థమైపోతుందండి. మనకి వీటిలో లైట్ కలర్సే వస్తాయి మేడం.
ఓకే.
ఆనియన్ పింక్ వస్తుంది, మనకి ఏంటంటే పెసర గ్రీన్ వస్తుంది, ఇలా పర్పుల్ కలర్, గ్రీన్, ఇలా ఫోర్ కలర్స్ అనేవి వస్తాయి. మనకి పళ్ళు బ్లౌజ్ కూడా చూసుకుంటే చాలా హెవీగా అనేది వస్తుందండి. మనకి ఇది వచ్చేసి పళ్ళు పార్ట్ మేడం.
ఓకే.
పళ్ళు కూడా చాలా పెద్ద పళ్ళు అనేది వస్తుంది. మనకి అది కూడా ఏంటంటే ఇలాగా హెవీ డిజైన్ తో రిచ్ పళ్ళు అనేది వస్తుంది.
ఓకే,
బ్లౌజ్ కూడా చూసుకుంటే ఈ శారీస్ కి పర్టికులర్ గా మనకి వన్ మీటర్ దాకా పళ్ళు అదే బ్లౌజ్ వస్తుందండి.
బ్లౌజ్ వస్తుంది. ఓకే,
అది కూడా ఇలా ఫుల్ జకాడ్ తో అనేది వస్తుంది మేడం. మనకి ఇవి సెట్ కి వచ్చేసి నాలుగు కలర్స్ వస్తాయి మేడం.
ఇవి బాక్స్ ప్యాకింగ్ అయినా ఎట్లా వస్తుంది?
ఇది కూడా ఏంటంటే మనకి బాక్స్ ప్యాకింగ్ అనేది వస్తుందండి.
ఓకే.
మనకి ఇది ప్లాస్టిక్ బాక్స్ ఉంటది కదా, ఆ బాక్స్ ఇలా బాక్స్ ప్యాకింగ్ లో అనేది వస్తుంది మేడం.
ఓకే ఓకే,
మనకి ఇలా బాక్స్ ప్యాకింగ్ లో వస్తుంది.
ఓన్లీ ఫోర్ కలర్స్. Okay,
అవునండి, ఓన్లీ ఫోర్ కలర్స్ అనేవి వస్తాయి. ఇది కూడా సేమ్ ప్రైజే మేడం, ఆరు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఓకే, కలెక్షన్ చూసారు కదండి. ఇవి వచ్చి మనకి మనకి ఈ రోజు వీడియోలో అన్ని టైప్ అయితే షేర్ చేస్తారు. అటు మనకి పెట్టుబడులకి ఉన్నాయి, ఫ్యాన్సీ వెరైటీ కూడా ఉన్నాయండి. మీకు కావాలంటే బ్లౌజ్ పీసెస్ అవి కూడా ఉంటుంది. మీరు షాప్కి విజిట్ చేసైనా కలెక్షన్ చూసుకోవచ్చు.
మన దగ్గర ఏంటంటే ప్రతి ఐటమ్ అనేది ఉంటుంది మేడం. మనకి ఏంటంటే ఫాల్స్ కూడా ఉంటాయి. ఫాల్ వచ్చి పది రూపాయలు పడుతుందండి.
Okay, ten rupees. Okay
మనకి బండిల్కి వచ్చేసి ఇలాగా పదిహేను ఇరవై కలర్స్ దాకా వస్తాయి. ఇరవై ఐదు పీసులు ఉంటాయి మేడం. ఇలా bundle yj తీసుకోవాలి.
okay
ఇరవై ఐదు పీసులు వచ్చేసి రెండు వందల యాభై రూపాయలండి.
okay సింగిల్ ఇవ్వరు అవి?
మన దగ్గర సింగిల్స్ ఉండవు మేడం.
Okay
మన దగ్గర అలాగే లైనింగ్స్ కూడా ఉంటాయండి.
okay
linings కూడా వచ్చేసి మనకి ఎయిటీ పాయింట్స్ వచ్చేసి ఇరవై మూడు రూపాయలు మేడం. ఇవి కూడా బండిల్కి మనకి యాభై యాభై కలర్స్ వస్తాయండి.
okay
అన్ని కూడా ఏంటంటే main colours, dark colours, light colours అనేవి వస్తాయి. మనకి ఇరవై మూడు రూపాయలు పడుతుంది. మనకి దీంట్లోనే వన్ మీటర్ కూడా ఉంది మేడం. లైనింగ్ లోనే వన్ మీటర్ కూడా వస్తుంది.
one metre. Okay,
one metre pieces అయితేనేమో థర్టీ త్రీ రూపీస్ పడుతుంది.
thirty three.
మనకి బండిల్కి వచ్చేసి ఇవి కూడా ఫిఫ్టీ పీసెస్ అనేవి ఉంటాయండి.
Okay, fifty తీసుకోవాలి.
ఇవ ఫిఫ్టీ తీసుకోవాల్సిందే. వీటిలో ఏంటంటే మనం సగం వేయడం అలా ఉండదు, బండిల్ టు బండిల్ అనేది తీసుకోవాలి.
Okay
అలాగే మన దగ్గర బ్లౌజ్ పీసెస్ కూడా వస్తాయండి.
okay
మనకి ఇది వచ్చేసి ప్యూర్ కాటన్ మీద ఇలాగా విస్కస్ బుట్టాతో అనేది వస్తుంది మేడం.
okay
ఇవి బ్యాక్ వచ్చేసి మనకి ఇరవై ఐదు ఇరవై ఐదు కలర్స్ అనేవి వస్తాయండి. అన్ని కూడా ఏంటంటే మనకి మెయిన్ కలర్సే వస్తాయి. ఇవి వచ్చేసి ఎయిటీ రూపీస్ అనేది పడుతుంది మేడం.
ఎయిటీ పాయింట్స్ అండి మీటర్?
ఇది one metre madam.
One metre.
One metre వచ్చేసి ఎయిటీ రూపీస్ అనేది పడుతుంది.
Okay
అలాగే మన దగ్గర కలంకారీ బ్లౌజ్ పీసెస్ కూడా ఉంటాయండి. కలంకారీ బ్లౌజ్ పీసెస్ కూడా మనకి బండిల్కి వచ్చేసి మొత్తం ఇరవై ఐదు వస్తాయండి.
okay
ఇరవై ఐదు ఇరవై ఐదు కలర్స్, ఇరవై ఐదు డిజైన్స్ అనేవి వస్తాయి. ఇవి ఎయిటీ పాయింట్స్ వచ్చేసి మనకి అరవై ఐదు రూపాయలు పడుతుంది మేడం.
okay
one metre అయితేనేమో డెబ్బై ఐదు రూపాయలు పడుతుందండి.
ఓకే, రెండు ఉంటాయి.
రెండు ఉంటాయి మన దగ్గర.
ఓకే, ప్లెయిన్ ఉండవా అండి?
అన్ని కూడా అంతే మేడం. మనకి మనకి ఏంటంటే వీటిల్లో కూడా మనకి వన్ మీటర్ అయితే డిజైన్స్ మారుతాయి, ఎయిటీ పాయింట్స్ అయితే డిజైన్స్ మారుతాయి.
ఓకే
దాంట్లో వచ్చిన డిజైన్స్ దీంట్లో రావు, దీంట్లో వచ్చినవి దాంట్లో రావండి. అలాగే మన దగ్గర టూ బై టూలు కూడా ఉంటాయి madam. Two by two bundles కూడా ఇలాగ మన దగ్గర ఏంటంటే బీడీ కంపెనీ అనేది ఉంటదండి.
okay, ఇది బ్లౌజ్ పీసెస్ అండి.
ఇవి వచ్చేసి మనకి టూ బై టూ అండి.
ఓకే
టూ బై టూలో ఇలా బండిల్ వైజ్ గానే ఉంటాయి, విడిగా అంటూ ఉండదు మేడం. బండిల్ టు బండిల్ తీసుకోవాలి. మనకి బండిల్కి వచ్చేసి ఇలాగ యాభై పీసులు వస్తాయండి. యాభై యాభై కలర్స్ అనేవి వస్తాయి.
okay
మనకి ఇది ఎయిటీ పాయింట్స్ వచ్చేసి అరవై ఐదు రూపాయలు పడుతుంది మేడం. వన్ మీటర్ అయితేనేమో సెవెంటీ ఫైవ్ పడుతుంది. అది కూడా మనకి ఏంటంటే ఇలాగ బీడీ బ్రాండెడ్ లోనే వస్తుందండి.
okay okay
యాభై కలర్స్ కూడా చూడండి, మంచి కలర్స్. మనకి బ్లౌజ్ పీసెస్ సేల్ చేసినా గానీ ఫుల్ గ్యారంటీ చెప్పుకొని సేల్ చేసుకోవచ్చు మేడం.
okay
మనకి టూ బై టూ ముక్కలు అంటే కొంచెం కలర్ దిగిద్దేమో, షింక్ అవిద్దేమో అనుకుంటారు, కానీ అలా ఉండవు మేడం. క్వాలిటీ అనేది మాత్రం చాలా హెవీగా ఉంటది. మనం తానుల్లో కట్ చేయించుకుంటే ఏ క్వాలిటీ అయితే వస్తుందో అలాగా ఈ బీడీ కంపెనీలో కూడా వస్తుందండి. మనకి బ్లౌజ్ పీసెస్ లోనే హైయెస్ట్ క్వాలిటీ అంటే బీడీ కంపెనీయేనండి.
okay
మనకి కలర్స్ పోవు, షింక్ అవ్వవు. మీటర్ అయితే డెబ్బై ఐదు రూపాయలు పడుతుంది మేడం.
okay
ఇది కూడా మనకి ఏంటంటే బండిల్ టు బండిల్ అనేది తీసుకోవాలి ఇవన్నీ.
twenty five fifty
అవునండి. అలాగే మన దగ్గర కాటన్ శారీస్ కూడా ఉంటాయి మేడం. స్టార్టింగ్ అయితే వన్ నైన్టీ రూపీస్ కాడ నుంచి వస్తుంది. ఎయిటీ పర్సెంట్ కాటన్ అనేది వస్తుందండి.
okay
pure cotton అయితే రెండు వందల ముప్పై రూపాయల కాడ నుంచి మన దగ్గర సిక్స్ హండ్రెడ్ సెవెన్ హండ్రెడ్ దాకా ఇలా ఫుల్ స్టాక్ అనేది ఉంటుంది మేడం.
ఓకే, ఇదండి ఈరోజు కలెక్షన్. I hope మీ అందరికీ కూడా కలెక్షన్ నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే వీడియోని లైక్ చేయండి, యూజ్ అవుతుంది అనుకుంటే మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి షేర్ చేసేయండి. మరిన్ని మంచి మంచి అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.